దేవుని కడప తొలి గడప శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అందరికీ తెలుసు, చాలా ప్రసిద్ధి కాంచిన ఆలయం. ఆలయం దగ్గర ఎప్పుడో శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన చెరువు పాత కడప చెరువు. ఆ చెరువును యాభై ఐదు కోట్లతో సుందరీకరణ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారితో శిలాఫలకం వేసి ప్రారంభించి జీవోలు ఇష్యూ చేసినారు. ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా నిధులు దాని మీద ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అందరూ కూడా పోయి పాత కడప చెరువు పరిస్థితి చూడొచ్చు. ఎక్కడా కూడా ఏ పని ప్రారంభం చేయలే, నిర్మాణం చేయలే, ఒక్క రూపాయి కూడా నిధులు దాని మీద ఖర్చు పెట్టలే. ఇది వంచన కాదా అని అడుగుతా ఉండా. కడప జిల్లాను ఈ ముఖ్యమంత్రి గారు నా సొంత జిల్లా, జిల్లా వ్యాప్తంగా నేను ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాను అని నా సొంత జిల్లా, నాకు ఆయన తండ్రి పేరు పెట్టుకొని అధికారం లేకొచ్చి ఒక ఛాన్స్ అని చెప్పి అన్ని రకాలుగా మోసం చేసినాడు. పాత కడప చెరువులో యాభై ఐదు కోట్లతో ఇచ్చిన జీవో ఏమైంది? ఒక్క రూపాయి అయినా దాని మీద నిధులు కేటాయించారా? ఆర్భాటానికి స్లైడ్ షోలన్నీ పెట్టి రకరకాల చరిత్రకారులందరి విగ్రహాలన్నీ పెడతామని చెప్పినారు. అసలు ఏ కార్యక్రమమైనా పాత కడప చెరువు మీద జరిగిందా అని చెప్తా ఉన్నా. అందుకే అన్ని శంకుస్థాపనలే, కడప జిల్లా వ్యాప్తంగా అన్ని శంకుస్థాపనలే తప్ప ఏది కూడా ప్రారంభం కాలే, ఏది కూడా పూర్తి చేయలేక వైఫల్యం చెందిన ప్రభుత్వం ఏదంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. నా జిల్లా అని చెప్పుకుంటే ముఖ్యమంత్రి గారు, నా నియోజకవర్గాన్ని చెప్పుకుంటే ఉప ముఖ్యమంత్రి అంటే ఈయన పాత కడప చెరువు సుందరీకరణ చేస్తానని హామీ ఇచ్చాడంట.